హలో అండి, welcome to my channel Saanvi's family. ఈరోజు నేను చేసిన పప్పుచారు గురించి చెప్పబోతున్నాను. సో పప్పుచారులో అయితే నేను ములక్కాయలు, సొరకాయ, టమాటా, ఉల్లిపాయ, దొండకాయ, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ వేస్తాను అనమాట. అవసరమైతే బెండకాయ కూడా వేస్తాను నేను ఒక్కోసారి. సో ఇలా అయితే మనం స్టవ్ వెలిగించి ఇవన్నీ ఫస్ట్ నేను గిన్నెలో అయితే వేసేసుకుంటాను. తర్వాత దాంట్లో ఆయిల్ వేస్తాను అనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తాను అనమాట. కొంచెం వేగిన తర్వాత టేస్ట్ రావాలని కారం కూడా వేస్తాను. సో ఇలా మనం వేగిన తర్వాత అయితే కొంచెం కలిపేసుకొని మళ్ళీ పెడతాను అనమాట. సో పప్పు అయితే నేను ఫస్ట్ చేసి పెట్టేసుకుంటాను. అలా చాలా మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకుంటాను అనమాట. చింతపండు కూడా నానబెట్టేసాను వీటి కోసం. సో చెప్పాను కదా, కారం కూడా నేను వేస్తాను అనమాట. లేకపోతే ముందు కారం వేయకపోతే టేస్ట్ రాదని అది కొంచెం ఉడకంగానే కారం అయితే వేసేస్తాను నేను. మళ్ళీ కావాలంటే అప్పుడు మళ్ళీ వేసుకుంటాను. సో ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే పోసేద్దాము. చింతపండు పులుసు కూడా నేను మంచిగా హ్యాండ్ వాష్ చేసుకుని పోస్తాను అనమాట. సో చింతపండు పులుసు కూడా మనం తగినంత పోసుకుంటే చాలు. నేనైతే చాలా పెట్టాను. సో మేము అందరం ఉన్నాం కాబట్టి చాలా పెట్టాను అనమాట. నేను కొంచెం పులుపు ఎక్కువే తింటాం అనమాట మేము, అందుకని నేను ఎక్కువ చింతపండు రసం అయితే పోస్తాను. సో దానికి ఫుల్గా గిన్నె మొత్తం వాటర్ అయితే పోసేస్తాను. ఎక్కువ మరిగితే బాగుంటుంది అని చెప్పి నేను ఫుల్గా వాటర్ అయితే పోసేస్తాను. సో నేను చెప్పాను కదా, ఫస్ట్ కొంచెం కారం వేసాను. సో మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం కారం అయితే వేసాను. ఫస్ట్ సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు కల్లుప్పు వేసాను. ఎందుకు అంటే చింతపండు రసం కాబట్టి కల్లుప్పు వేస్తాను అనమాట. మా శానమ్మకి అలా టీవీలో సాంగ్స్ పెట్టేసేసి నుంచోబెట్టామన్నమాట. అదే ఆడుకుంటుంది. చాలాసేపు ఏడ్చింది, బట్ తర్వాత ఆడుకోవడానికి స్టార్ట్ చేసింది. నేను పిలుస్తుంటే నవ్వుతుంది నన్ను చూసి. సో సాన్వి ఇప్పుడు కొంచెం నుంచోడానికి ట్రై చేస్తుంది, అడుగులు వేయడానికి కూడా ట్రై చేస్తుంది, ఏదైనా సపోర్ట్ తీసుకొని. సో అది నిలబడుతుంది అనమాట. ఇంకా మనం పప్పుచారు దగ్గరికి వెళ్ళిపోదాం. సో చూసారు కదా, పప్పుచారు కొంచెం పొంగుకొచ్చిందనమాట. అలా పొంగకోకుండా నేను జాగ్రత్తగా దగ్గరే ఉంటాను. సో మనం పులుపు వేసాం కాబట్టి కొంచెం స్వీట్ అయితే కంపల్సరీ వేయాలి, ఆ వగరు పోవడం కోసం. అప్పుడే టేస్ట్ అయితే కొంచెం ఇంకా బాగుంటుంది. అందుకని నేనైతే కొంచెం షుగర్ వేస్తాను అనమాట. చాలా లో ఫ్లేమ్లో పెట్టి నేనైతే మరగబెడతాను చాలాసేపు. పప్పుచారు అంటే మ్యాక్సిమం ఒక గంట, గంటన్నర సేపు మరగబెడతాను నేనైతే. పప్పు గిన్నె ఎందుకు చూపించాను, నేను పప్పు వేసేటప్పుడు చూపించడం మీకు మర్చిపోయాను నేను. ఈ గ్యాప్లో మనం ఏదో ఒకటి తినాలి కదా అని పప్పుచారు పెట్టి కష్టపడ్డాం కాబట్టి ఒక 2 స్వీట్లు అయితే తెచ్చుకొని తినేస్తున్నాను అనమాట నేను. అది కూడా విజయవాడ నుంచి మా అక్క వాళ్ళు తీసుకొచ్చారు. అస్సలు తినని స్వీట్ తిన్నాను అనమాట నేను ఈరోజు. సో పప్పుచారు మరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందాం. ఈ తాలింపు వీడియో ఎవరు తీశారో తెలుసా? మా పెద్దోడు తీసాడనమాట, మా అక్క వాళ్ళ అబ్బాయి. అది కొంచెం వీడియో తీరా అంటే వాడు వచ్చి తీసాడనమాట. సో అందుకే నేనే తాలింపు అయితే వేస్తున్నాను. సో మా నార్మల్గానే ఇప్పుడు అన్నిట్లానే తాలింపు అయితే వేసేస్తాం కదా, అన్నీ పచ్చిమిర్చి చిన్నుల్లిపాయలు కూడా వేస్తాను, ఎక్కువ వేస్తాము ఎందుకంటే టేస్ట్ బాగుండే చిన్నుల్లి అని చెప్పేసి ఎక్కువ వేస్తాం అనమాట. కరివేపాకు కూడా ఎక్కువ వేస్తాము. మా అమ్మ అయితే ఇంకెక్కువ వేసిద్ది నా మీద, నేను ఇంకా కొంచెం తక్కువ వేస్తాను అనుకోండి కరివేపాకు. ఈ పప్పుచారు గురించి ఏంటంటే నేను ఎప్పుడు పెట్టినా సరే అది 2 రోజులు ఉంటుంది మా ఇంట్లో, అన్నీ పెడతాను కాబట్టి. మా వాళ్ళకైతే చాలా ఇష్టం అసలు ఈ పప్పుచారు అంటే. మా అమ్మకి, మా నాన్నకి, మా ఆయనకి, ఇప్పుడు మా అక్కకి, వాళ్ళ పిల్లలకి కూడా నచ్చిందనమాట. చారుతో పాటు నాకు పప్పుచారు కూడా ఇలానే అలవాటు అయిపోయింది. అందుకే నేను అన్ని పప్పుచారు పెట్టాను. అంటే మేము చాలామంది ఉన్నాం కాబట్టి ఒక రోజులో అయిపోయినాయి అనుకోండి ఆ పప్పుచారు. సో ఇప్పుడు మనం ఈ తాలింపు తీసుకెళ్ళి దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు కొంచెం మిగిలింది కదా, మా వాడు ఏం చెప్తున్నాడు అంటే గరిటె తీసుకొని చిన్ని అని చెప్తున్నాడు. సో ఇప్పుడు మనం అయితే ఈ తాలింపు మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒకసారి బాగా తిప్పేసేసి ఎవరికైనా టేస్ట్ చూపించాలి ఇప్పుడు దీన్ని ఎలా ఉంది అని. సో ఇప్పుడే కదా తాలింపు వేసాం, టైం తీసుకుందాం అంటే ముందు చూపించేద్దాం టేస్ట్ అని చెప్పి మా అక్కని పిలిచాను నేను. దాన్ని అడిగాను ఎలా ఉంది అని. చాలు చాలు ఆమెనంటుంది, అది బాగానే ఉంది అని చెప్పింది. సో ఇదనమాట నేను చేసిన పప్పుచారు. అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.